గజం కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ఎనిమిది లక్షలు మాత్రమే.
Janasena పార్టీలో ఎంతోమంది పొలిటికల్ లీడర్స్ వేరే పార్టీకి వెళ్ళిపోతున్నారు. సో దీనిపైన మీ అభిప్రాయం ఏంటి? ఎందుకు వెళ్ళిపోతున్నారు అంటారు? కారణం ఏంటి?
అలా ఏం ఉండదండి. వేరే పార్టీకి వెళ్ళడం అలాంటి ఏమి, ఎవరో ఒకరు కొంతమంది ఉంటారు, వాళ్ళ వల్ల వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవడం కూడా అనవసరం అనమాట. మనకి మనం కళ్యాణ్ గారిని ఆయన్ని నమ్ముకుని ఉండాలి. ఆయన ఏం చేస్తే అదే మనకి నమ్మాలన్నమాట. అదే మన ఉద్దేశం.
Janasena పార్టీ బీజేపీతో కూడా బీజేపీలో కూడా కన్వర్ట్ అయింది. సో దానికి మీ అభిప్రాయం ఏంటి?
అంతే అండి. ప్రజల అంటే ప్రజల కోసం ఏ ఆ టైంకి ఏమి చేస్తే బాగుంటుంది అనిపిస్తే అది చేస్తారండి కళ్యాణ్ గారు. నేను చెప్తున్నాను కదా, దాన్నే మనం నమ్మాలి. అంతకు మించి వేరే మనం దాని గురించి వేరే థాట్స్ ఏం పెట్టుకోకూడదు. అది నేను అంటాను.
Janasena నుంచి మీరెప్పుడు పోటీ చేస్తారు?
అయ్యా పోటీ అలాంటిదేం లేదండి. మన వంతుగా మనం ఎవరు ఏం చేయమన్నా కూడా దానికి సంబంధించి దానికి వెళ్ళి చేయటమే.
టూ టైమ్స్ కూడా Janasena పార్టీలో Pawan Kalyan గారు ఓడిపోయారు అంటున్నారు. చాలామంది కమెంట్స్ చేస్తున్నారు, Chiranjeevi గారు పార్టీలో ఎలా వచ్చారో, ఎలా ఓడిపోయారో, మళ్ళీ మూవీస్కి ఎలా వచ్చారో, రాజకీయ లైఫ్ ఎలా ఉందో సేమ్ Pawan Kalyan గారు కూడా ఇంతే అన్న అంటున్న వాళ్ళందరికీ కూడా మీరు ఎలాంటి ఆన్సర్ ఇస్తారు?
అలా అలా ఏం లేదండి. రెండు చోట్ల ఓడిపోయారు అనేది ఫస్ట్ అది వినగానే బాధ వేసింది. తర్వాత ఎవరు ఎలా ట్రోల్ చేస్తారనే భయం వేసింది. కానీ అలా జరిగిన తర్వాత కూడా సమస్య వచ్చినప్పుడల్లా ఆ ప్రజల దగ్గరికి వెళ్ళి దాన్ని సాల్వ్ చేస్తున్నాడు చూసారా, అక్కడ ఆనందం వేసింది. అలాంటి ఆయన కోసం ఎన్నేళ్ళైనా మనం నిలబడవచ్చు అనేలా చేసింది అనమాట. కాబట్టి ఆయన కోసం అలాంటి విషయాల్లో కంపారిజన్ అంటే అంటే బేసిక్గా ఏం జరుగుతుందంటే అండి, మనమే ప్రశాంతంగా ఉన్న వాళ్ళని రమ్మని పిలుస్తాం, సీఎం సీఎం అని అరుస్తాం, పూల వర్షం కురిపిస్తాం, ఇసుకేస్తే రాలనంత జనసంద్రంలో వస్తాం, ఏల చేస్తాం, గోల చేస్తాం, ఆ జెండా మోస్తాం, అదే జెండాని ఇంటిపైన గాలిపటంలో ఎగరేస్తాం, ఇన్ని చేస్తాం, ఏదో జరుగుతుంది అని నమ్మిస్తాం, ఫైనల్గా ఓటు నమ్మేస్తాం. అక్కడే అక్కడ ఇది ఈ ప్రాబ్లం అంతా జరుగుతుంది అక్కడ అనమాట. మళ్ళీ ఓటు వేసారంటే అందరూ మేము వేసాం మేము వేసాం అంటారు. అందరూ వెజిటేరియన్సే కానీ రొయ్యల బుట్ట మాయమైందంట, అలా ఉంటుంది, ఎవరైనా అలా ఉంటుంది. కాబట్టి అదే నేను చెప్పేది ఏంటంటే, నేను బేసిక్గా Pawan Kalyan గారికి ఆ వ్యక్తిత్వానికి నేను ఎక్కువ అభిమాని అండి. ఇప్పుడు మనం నా దగ్గర ఒక పదివేలు ఉంటే నేను పది రూపాయలే సహాయం చేస్తాను. ఆయన దగ్గర పదివేలు ఉంటే పదివేలు సహాయం చేసి పస్తులు ఉంటాడు. అలాంటి వ్యక్తిత్వం. అలాంటి ఆయన్ని టార్గెట్ చేయటం లేకపోతే ఏదో ఆయన గురించి ఏదైనా అనడం అవన్నీ కరెక్ట్ కాదని నా ఫీలింగ్ అంతే.
ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్స్లో ఒక ఫ్యూ పాయింట్స్ తీసుకుందాం. నిజంగానే అతను ప్రచారంకి వెళ్తే ఇసుకేసి తీసుకురావాలని జనాభా ఉంటారు.
అవును
సో ఏ లీడర్ దగ్గర మనం చూసుంటాం అంత క్రౌడ్ అంత క్రౌడ్ ఉంటారు.
అవును అవును
సో అంతే అన్నట్టుగా మీరు అన్నట్టుగా నిజంగానే ప్రతి ఒక్క జెండా కూడా Janasena జెండా ప్రతి ఒక్క ఇంటి పైన నిజంగానే ఎగరేస్తారు, ప్రతి ఫ్యాన్స్ అరుస్తారు, నిజంగానే వాళ్ళు పిలుస్తారు. ఇంత క్రౌడ్ ఉండి కూడా ఎక్కడ ఏ కారణంతో మిస్ అంటే మిస్ అవుతుంది అంటారు ఎవ్రీ టైం?
అదే అండి చెప్పాను కదా, ఆ టైంకి ఎవరు ఏం చేస్తున్నారు అనేది తెలియట్లేదు మనకి. అంటే దానివల్ల మళ్ళీ కళ్యాణ్ గారికి పోయేది ఏం లేదు. నేను అనేది అది. ఇప్పుడు పన్నెండు సినిమాలు వరుసగా ఫ్లాప్ అయితేనే ఆయన క్రేజీ ఇంచు కూడా కదలలేదు. అలాంటిది రెండు సీట్లు నాలుగు ఓట్లు ఆయన క్రేజ్ని ఏం ఓడన కూడా ఓడదు. అది నేను అంటాను,
పవన్ స్టార్ పవన్ స్టార్ ఇది ఒక్క డైలాగ్ చెప్పండి మాకోసం.
అంతే. కొన్నిసార్లు రావడం లేట్ అవ్వచ్చేమో కానీ రావడం మాత్రం పక్కా. అది అన్నిటికీ సెట్ అయ్యేది ఆ డైలాగ్, అది ఏ విషయంలోనైనా.
చాలామంది జనాలు బయట ఏంటంటున్నారంటే ఆల్రెడీ పాలిటిక్స్లోకి వచ్చారు, మళ్ళీ మూవీస్ చేయనని ఇచ్చారు, సో మాట తప్పి మళ్ళీ మూవీస్ చేస్తున్నారు అంటున్నారు. So as a hard core ఫ్యాన్గా me opinion ఏంటంటే?
మాట తప్పడాలు ఇలాంటివి ఉన్నాడు. ఇప్పుడు పా పార్టీ నడిపించడానికి డబ్బులు కావాలి, వాళ్ళ స్టాఫ్ని మెయింటైన్ చేయడానికి డబ్బులు కావాలి. ఇవన్నీ ఎవరు ఇస్తారండి? మీరు ఇస్తారా? మామూలుగా చెప్పండి. నేను క్వశ్చన్ ఇలాంటి క్వశ్చన్ అడిగే వాళ్ళందరినీ అడుగుతున్నా, వాళ్ళు ఎవరైనా ఇస్తారా? ఎవ్వరెవరు. మరి అలాంటప్పుడు ఆయన ప్రొఫెషన్ అది, ఆయన అది కంటిన్యూ చేసుకోవాలి. ఆయనకేం బిజినెస్లు అలాంటివి ఏం లేవు కాబట్టి ఆయన ప్రొఫెషన్ సినిమాలు తీయడం. ఆ సినిమాలు తీసి దాని ద్వారా వచ్చే డబ్బులతో ఆ పార్టీని నడిపించవచ్చు, స్టాఫ్ని మెయింటైన్ చేయొచ్చు, ఇవన్నీ చేయొచ్చు. కాబట్టి అది అందులో తప్పేం లేదు. అంటే అంటే ఈ ఆయన ఒక్కడినే ప్రతి ఒక్కరూ ఒక ఒక టార్గెట్లా చేయటం అనేది కరెక్ట్ కాదు. అందుకే నేనేమంటానంటే సినిమాల్లో Chiranjeevi గారిని, క్రికెట్లో సచిన్ టెండూల్కర్ గారిని, వ్యక్తిత్వంలో Pawan Kalyan గారిని, వీళ్ళ ముగ్గురిని ఎవరు ప్రశ్నించడానికి వీలు లేదు. అంత ఇది ఉంది వాళ్ళకి. నేను అదే అనేది.
సో ఇప్పుడు వస్తున్న మూవీ Pawan Kalyan గారిది ఏదైతే ఉందో అందులో ఏమైనా ఆపర్చునిటీ వచ్చిందా మీకు?
ఆ మూవీస్ అవేమీ మనకి అలా ఏం కాదు కానీ వకీల్
మీరు ఎందుకు మరి ఆదిని ఎక్స్పెక్ట్ చేయకూడదు, కొంపతీసి ఏమైనా సర్ప్రైజ్ చేస్తున్నారా ఏంటి?
అలా అలా ఏం లేదండి.
ఏం లేదు,
అలాంటి మనకి ఏదైనా అవకాశం వస్తే చేస్తాం అంతే కదా.
అంతే.
అంతే.
సో Pawan Kalyan గారు ఇచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటి హైపర్ ఆది గారికి?
అలా ఏం లేదు. అంటే మనం ఈ Janasena తరపున వర్క్ చేసినప్పుడు చాలా బాగా వర్క్ చేశారన్న విషయం చెప్పారు. అది చాలా ఆనందం ఆనందం అనిపించింది. ఎందుకంటే ఆయన కోసం తిరగడంలో ఒక ఆనందం ఉంటుంది. ఆయన దాని గురించి చెప్పినప్పుడు ఇంకా ఆనందం ఉంటుంది.
సో మీకంటూ స్పెషల్గా ఏం చెప్పలేదా?
అదే ఈ విషయాలే ఎక్కువ. అంటే ఆయన ఎప్పుడు వర్క్ పరంగా అందరినీ బాగా ఇష్టపడతారు. ఇంకా వేరే వేరే ఎవరిని చిన్న చిన్న వాళ్ళని పొగడత అలాంటి పొగడతలు కాదు, వర్క్ పరంగా వర్క్నే ఇష్టపడతారు ఆయన.
సో Pawan Kalyan గారికి ఎంత సింపుల్ సిటీగా ఎంత సింపుల్గా ఉంటారో వాళ్ళ ఫ్యాన్స్ కూడా అంతే ఉంటారంట. సో మిమ్మల్ని చూసేటప్పుడు కూడా ఒక్కొక్కసారి అలానే అనిపిస్తుంది, ఓకే మేబీ ఆ బాటలో వెళ్తున్నారేమో అని. అంటే ఆ ప్రభావం ఫ్యాన్స్ మీద నిజంగానే ఉంటుందంటారా?
ఖచ్చితంగా దాన్ని ఇష్టపడే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కదా, అలా ఉండాలనుకుంటారేమో.
సో మీరు ఇంత యాటిట్యూడ్ లేకుండా ఇంత సింపుల్గా, సో బయట జనాలు చెప్పేటట్టు hundred out of hundred marks అసలు కొట్టేయడానికి రీజన్ ఏంటి?
ఆ యాటిట్యూడ్ అంటే మనకు వచ్చే సందర్భాల్లో వస్తుందండి అది. మా ఖచ్చితంగా వచ్చే సందర్భాల్లో రావాలి కూడా.
పెరిగిందంటారా ఆది గారికి? మాకేం వాళ్ళకి అనిపించట్లేదే.
లేదు లేదు, నేను అనేది ఆ వచ్చే సందర్భం దాని గురించి ఎవరైనా మాట్లాడినప్పుడు మనం దానికి ఆన్సర్ ఇవ్వడంలోనూ ఇలాంటివి ఖచ్చితంగా వచ్చే సందర్భాల్లో రావాలి. అసలు అది లేకపోతే ఆడు మనిషే కాదు.
యాటిట్యూడ్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. కాబట్టి అది తీసుకురావాల్సిన సందర్భాలు తెలిస్తే చాలు.
షోస్ అనేటికి ఒక ఫ్రెష్ పీపుల్ వస్తున్నారు. సో సీనియర్ అంటే మీకు వాళ్ళకి కొన్ని డిఫరెన్సెస్ చెప్పండి.
అదే అదేలేండి ఎక్స్పీరియన్స్ అలా ఏమీ అనుకోను. కానీ ఎవరైనా ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఏం చెప్తారంటే, వాళ్ళతో వాళ్ళని కంపేర్ చేస్తే ఏం చెప్తారంటే, మేము కృషి ఉంటే చాలు ఋషులు అవుతారని వీళ్ళు చెప్తారు. కాదు గడ్డం పెంచినా చాలు ఋషులు అయిపోతారని వాళ్ళు చెప్తారు. అలా ఉంటుంది అంతే. ఇప్పుడు
ఫైవ్ ఇయర్స్ బ్యాక్కి వెళ్తే ఒక ఆపర్చునిటీ కోసం వెళ్ళాలి అంటే మనం ఎంతో ప్రాబ్లం ఫేస్ చేయాలి. సో మనం ఎంతో స్ట్రాంగ్గా ఉండాలి. సో అంటే ఎన్నో తిరగాలి. సో చాలా కష్టపడుతూ మనం చేస్తేనే మనం ఆ అంతవరకు రీచ్ అవ్వగలం. ఇప్పుడు ప్రజెంట్ అలా లేదు, టకా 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 అని ఇలా వెళ్ళడం, ఒక ఎవరో ఒకళ్ళు ఇన్ఫ్లుయెన్స్ యూస్ చేసుకోవడం, లోపలికి వెళ్ళడం అనేది చాలా ఈజీ అయిపోయింది.
ఎంత ఈజీ అయినా నువ్వు లోపల దాకా రావటం ఈ ప్రాసెస్ ఈజీ అవ్వచ్చు. వన్స్ ఆ స్టేజ్ మీద నిలదొక్కునే ప్రాసెస్ ఎప్పటికీ కష్టమే. అది అది నీ టాలెంట్ మీదే బేస్ అయి ఉంటుంది. నువ్వు లోపలికి రికమెండేషన్ మీద రావచ్చు, కానీ స్టేజ్ మీద మాత్రం నీ టాలెంట్ చూపించాలి. అక్కడ ఎవడు రికమెండ్ చేయడు, నీ పంచి నీ పంచి బాగుందిరా అని రికమెండ్ చేయడు ఎవడు. బాగుంటేనే నవ్వుతారు అది. కాబట్టి దేనికైనా రికమెండేషన్ ఉంటుందేమో కానీ వన్స్ టాలెంట్ విషయంలో అది ఉండాల్సిందే కంపల్సరీ. ఈ ఫీల్డ్లో అయితే ఏ ఫీల్డ్ అయినా ఉండాలి, ఈ ఫీల్డ్ కొంచెం ఎక్కువ ఉండాలి.
సో అప్కమింగ్ ఫ్రెషర్స్కి ఏం చెప్తారు?
అంతే, అందరూ ఎవరైనా సరే వాళ్ళు అనుకున్నది సాధించడానికి దాని మీదే ఎక్కువ కృషి చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అది ఖచ్చితంగా ఎవడైనా చేయాల్సిన పనే అది. దాని గురించి అందరూ చెప్పే మాట, నేనేం కొత్తగా చెప్పేది కాదు.
సో టాప్ లీడ్లో ఉన్న జబర్దస్త్లో కానీ లేదు అంటే హోస్టింగ్ పర్సన్స్ కానీ అందరూ కూడా హీరోస్ అవుతున్నారు. సో మేము ఇప్పుడు హైపర్ ఆది గారిని హీరోగా చూడొచ్చు.
నాకు అసలు నా బేసిక్ నాకు అలాంటి ఇంట్రెస్టే లేదండి.
అయ్యయ్యో,
నాకు ఏదో హీరో అవ్వాలని అలాంటి ఇంట్రెస్ట్ ఏం లేదండి. నేను ఇవి చేసుకుంటూ ఆ కామెడీ కామెడీకి సంబంధించిన రోల్స్ కానీ ఇంకేదన్నా రోల్స్ పర్టికులర్ క్యారెక్టర్స్ ఏమన్నా వస్తుంటే అవి ఏవైనా ఏ సినిమాలో అయినా చేయడానికి సిద్ధంగా ఉన్నాను తప్ప నాకు బేసిక్గా ఇంట్రెస్ట్ లేదండి.
బెస్ట్ ఫర్ ఎవర్ క్రష్ ఎవరు చెప్పాలి, అలా లేరు, అలా ఉండరు, ఇవన్నీ చెప్పకూడదు. ఈ ఇంటర్వ్యూలో చెప్పేయాలంతే.
అది ఎలా అంటే రియల్ ఏం లేదు కానీ మనకి బేసిక్ హీరోయిన్లు ఇలా ఇష్టం ఉంటారు కదా అందరికీ, అలా మనకి అనుష్క గారు చాలా ఇష్టం అనమాట.
ఇష్టమా క్రష్?
అన్నీ ఇంకా ఒకరు ఇష్టం అన్నప్పుడు ఆవిడే అన్నీ.
సో ఒక ఫ్యూ వర్డ్స్ చెప్పండి రోజా గారి గురించి.
అంటే ఒక లేడీగా ఆవిడ ఆవిడ మెయింటైన్ చేసే చాలా, అంటే ఒక పక్క పాలిటిక్స్, ఒక పక్క ఇక్కడ టీవీ షోలు, మళ్ళీ ఒక పక్క ఇంట్లో ఆవిడ ఒక ఫ్యామిలీ మెంబర్గా, వాళ్ళ అమ్మగా, ఒక ఒక భార్యగా ఆవిడ బాధ్యతలు ఆవిడకుంటాయి. ఇవన్నీ ఒక లేడీ ఇన్ని చేస్తుందంటే నిజంగా చాలా గ్రేట్ అని చెప్పాలి ఆవిడని సీరియస్గా. ఈ మాట ఎవరైనా అంటే ఆ పార్టీ ఫీలింగ్ లేకుండా కూడా అందరూ ఒప్పుకోవాల్సిన నిజం ఇది. ఆవిడ చేసే ఆవిడ చేసే పనులు కానీ, ఆవిడ కష్టపడిన విధానం కానీ, ఆవిడ పైకి వచ్చిన విధానం కానీ, వీటన్నిటిని ఎవరైనా అప్రిషియేట్ చేయాల్సిందే. దాంట్లో ఇంకే ఇది లేదు.
మెగాస్టార్ Chiranjeevi గారి గురించి ఒక ఫ్యూ వర్డ్స్ చెప్పండి.
Chiranjeevi గారు అంటే అంటే బేసిక్గా ఎంత ఇష్టం అంటే మనం ఎవరినైనా కొట్టడానికి వెళ్ళినా లేకపోతే నలుగురితో కలబడినా నువ్వేమన్నా Chiranjeevi అనుకుంటున్నావారా అనే స్థాయిలో ఆ జనాలు ఊతపదంగా వాడారంటే మెగాస్టార్ గారి రేంజ్ అది, ఆయన స్టేటస్. అంటే మేము కాలేజీ లెవెల్లో ఉన్నప్పుడు ఎవరైనా నాకంటే బలహీనుడు Chiranjeevi గారి గురించి తక్కువ చేసి మాట్లాడితే కొట్టేవాడిని, బలవంతుడైతే వేరే వాళ్ళ చేత కొట్టించేవాడిని.